హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే కర్ణాటక స్టైల్ thambittu చూపించబోతున్నాను. మహాశివరాత్రికి కర్ణాటకలో ఎక్కువగా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకుంటారు. ఆ రెసిపీని ఇప్పుడు చూపించబోతున్నాను. ఒక చుక్క కూడా నూనె అవసరం లేకుండా, షుగర్తో పని లేకుండా చేసుకునే ఈ thambittu రెసిపీ చాలా హెల్తీ అని చెప్పవచ్చు. ఎందుకంటే వేరుశనగ పప్పులు అలాగే పచ్చిశనగ పప్పుతో నువ్వులతో కలిపి చేసే బెల్లం కూడా యాడ్ చేస్తాం కాబట్టి వీటన్నింటితో కలిపి చేసే ఈ లడ్డు అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడానికి కొద్దిగా ప్రిపరేషన్ ప్రాసెస్ అంతాను లెంత్ అయినా కూడా చాలా మంచి రెసిపీ అని చెప్పవచ్చు. ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఫస్ట్ అయితే బియ్యాన్ని తీసుకున్నాను. రేషన్ బియ్యం తీసుకున్నా పర్లేదు, నేను అవే తీసుకున్నాను. ఆ బియ్యం తీసుకొని బియ్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఎందుకంటే మనము హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే లోపల కుక్ కాదు, పైన ఫ్రై అయినట్లు కనిపిస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకొని మిషన్కి పట్టించాలి అని నేను ఒక క్లాత్ పైన దాన్ని ఆరబెడుతున్నాను. వేడిగా ఉంటే మిషన్కి వేయడం వీలవదు కాబట్టి ఇలా అంతా ఆరిన తర్వాత మిషన్కి వెళ్ళి పట్టించుకొచ్చిన తర్వాత పిండి ఇది. ఇప్పుడు పిండి పక్కన పెట్టుకొని బెల్లాన్ని తీసుకున్నాను. పిండికి మనం ఒక కప్పు పిండి తీసుకుంటే మూడు కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని కరిగించుకోవడానికి ఒక కడాయిలోకి బెల్లం వేసుకొని వన్ గ్లాస్ వాటర్ మాత్రం యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి గట్టి పాకం రావాలి అని. గట్టి పాకం వస్తుంది. నేనైతే చూడండి నాటు బెల్లం ఊరు నుంచి తెప్పించిన ఈ బెల్లాన్ని అయితే ఆర్గానిక్ బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అని. ఇప్పుడు మామూలుగా మనకి గట్టి పాకం రావాలి. గట్టి పాకం వచ్చింది అని మన కన్సిస్టెన్సీ ఎలా తెలుస్తుంది అందరికీ తెలిసిండేది, నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ప్లేట్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని మనము మరిగించిన కరిగించిన పాకాన్ని అందులోకి వేసి ఉండలాగా వచ్చిందంటే, చేతికి తగిలిందంటే మనకి పాకం అయితే రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు పాకం అయితే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. అందుకోసం ఈ పాకాన్ని నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బెల్లంలో మన్ను ఉంటుంది కదా, ఇలా ఫిల్టర్ చేసుకున్నామంటే మనము దాంట్లో ఉండే మన్నంతా వెళ్ళిపోతుంది. ఫిల్టర్ చేసుకోవడానికి స్టీల్ ఫిల్టర్నే వాడండి, ఎందుకంటే ప్లాస్టిక్ అయితే మనకి కాలిపోతుంది ఆ వేడి ఎక్కువగా ఉన్నందువల్ల. నెక్స్ట్ పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలను కూడా అంతే అండి, దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పేషెన్స్గా వే వేయించుకోవాలండి. వన్ కప్పు మనం పిండి తీసుకుంటే టూ కప్స్ పల్లీలు కావాలి. వీటన్నింటినీ పల్లీలను అన్నింటినీ బాగా వేయించుకొని పొట్ట తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని మనము అల్తిగా ఒక్కొక్క లేయర్ లాగా వేసుకోవాలి. పిండిని వేసుకొని ఫస్ట్ మళ్ళీ పల్లీలను, అలాగే పచ్చిశనగపప్పు, నేను గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పల్లీల పౌడరు, కొద్దిగా నువ్వులు. నేను నల్ల నువ్వులు వేయచ్చు, నేను అవైలబుల్గా లేవు కాబట్టి తెల్ల నువ్వులు వేస్తున్నాను. మీరు కూడా ఉంటే నల్ల నువ్వులో తెల్ల నువ్వులో ఏవైనా వేసుకోవచ్చు. అలాగే ఎలాచీ పౌడర్ కూడా వేసి మనం బాగా మిక్స్ చేసుకొని వాటన్నింటిని, పాకం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని స్పూన్తోనే అలా కలుపుకోవాలి. బొరుగులు కూడా యాడ్ చేసుకున్నాను. బొరుగులు కూడా యాడ్ చేసుకొని కొంచెం క్రష్ చేసి వేసుకుంటే బొరుగులు బాగుంటుంది. అలాగే ఇప్పుడు పాకాన్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. మనము అంత పిండిని ఒకేసారి కలుపుకున్నా కూడా కలపడానికి కష్టం అవుతుంది. అది మనకి ఉండ రావాలి కదా, ఉండ రా కట్టుకోవడానికి కూడా చాలా కష్టం అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా కలుపుకొని, అది చాలా వేడిగా ఉన్నందువల్ల చేతులకి కాలుతుంది కాబట్టి మనం స్పూన్తో అలా చేసుకొని చేతిలో వేసుకొని ఉండల్లాగా చుట్టుకున్నామంటే వేడి మీదనే చుట్టుకోవాలి. ఉండ చుట్టుకునేది చాలా కష్టమే అవుతుంది. నా నేను కూడా నాకు కూడా కొద్దిగా కష్టమే అయింది. అలా తీసుకొని తీసుకొని లైట్గా వేసుకొని పాకుతో ఇలా ఉండు కట్టుకోవాలి. బాగా ప్రెస్ చేసి మనము ఉండని చుట్టాలి. ఎందుకంటే అది బియ్యం పిండి కదా, కొద్దిగా రఫ్గా ఉంటుంది కాబట్టి మనం ప్రెస్ చేసుకునే ఉండలు చుట్టాలి, లేదంటే క్రాక్ వస్తుంది, చీలిపోతుంది. మనం ఇప్పుడు వేడిలో ఉన్నప్పుడు ఎంత ప్రెస్ చేసి ఉండను ఉండలాగా రౌండ్గా చేస్తామో అది అప్పుడు వన్ మంత్ అయినా టూ మంత్స్ అయినా కూడా మనకి రాయిలా మారిపోతుంది. అందుకే మనకి ప్రిజర్వ్ చేసుకుంటే వన్ మంత్ టూ మంత్స్ కానీ ఉంటుంది. అప్పుడు ఈజీగా ప్రిజర్వ్ చేసుకోవడానికి మనకి స్నాక్ ఐటెంలా సమ్మర్లో పిల్లలకు సరిపోతుంది హాలిడేస్లో. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ప్రపోర్షనేట్ కూడా అంతే. ఇప్పుడు లాస్ట్ టైం వేసుకున్నది కాకుండా నెక్స్ట్ ఇంకొక దానిలోకి ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. అప్పుడే ఎండు కొబ్బరి వేయడం మర్చిపోయాను. సేమ్ సేమ్ ప్రొసీజరే రిపీట్ అవుతుంది. అంతా కలుపుకొని మనము పాకం వేసుకుంటూ నీట్గా చుట్టుకోవాలి ఉండలు. నేనైతే చూడండి, నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, ఇవన్నీ చుట్టేశాను. చూస్తున్నారు కదా, హెల్తీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో చక్కగా ఉండే ఈ కర్ణాటక స్టైల్ thambittu మీరు కూడా చేస్తారా లేక తిన్నారా? కమెంట్ ద్వారా తెలియచేయండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. వేరే ఏమైనా ఫుడ్ వీడియోస్ కావాలి అనుకుంటే కమెంట్ చేస్తే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీరు కూడా ఏం చేసుకున్నారు మహాశివరాత్రికి కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.